చేత నడతను శుద్ధి చేసుకుంటారంటే వాక్యాన్ని విని దాని ప్రకారము నడిచి. టీవీల ముందు గంటలు, ఫోన్ల ముందు గంటలు, ప్రార్థన అంటే 2-3 నిమిషాలకు నిద్ర. కనీసం ఒక 10 నిమిషాలైనా ప్రార్థన చెయ్యి అని నువ్వు చెప్పాలంటే, వాళ్ళు వినాలంటే వాళ్ళ ముందు నువ్వంటే ఒక భయం ఉండాలి ఫస్ట్. హల్లెలూయా. ఆ భయం ఉండాలంటే ఏం తెలుసా? నువ్వు ప్రేమించుచునే, అందుకే అంటాడు దేవుడు కోపించుచునే వాత్సల్యము చూపెట్టేటువంటి దేవుడు. నువ్వు కోపించుచునే వారి పట్ల వాత్సల్యము ప్రేమ చూపెడుతూనే వారిని దేవుని వైపు నడిపించాలి. ఒక బైబిల్ అధ్యాయం చదువుతావా? చదువు. ఓ 10 నిమిషాలు ప్రార్థన చేసుకో, చెయ్యి. ఆ తర్వాత నీ బుక్ తీసి చదువు. ఆ తర్వాత నువ్వు కాలేజీకి వెళ్తావా వెళ్ళు. ఆ తర్వాత స్కూల్కి వెళ్తావా వెళ్ళు. వెళ్ళొచ్చిన తర్వాత ఏం చేసావు, ఎవరితో మాట్లాడావు ఇంతసేపు, ఎక్కడున్నావు అడగకపోతే నష్టమేనండి. యేసయ్య వచ్చి అడిగాడు, దేవుడు వచ్చి అడిగాడు, ఆదాం ఎక్కడున్నావు నువ్వు అనగానే వీళ్ళేం చేస్తున్నారు? ఆ చెట్ల సాటుకు దాచుకొని ఆ కచ్చడములన్నీ కూడా ఆకులు కట్టుకొని సిగ్గుతో తలదించుకొని దాచుకున్నారు. అయ్యో మీరు తినొద్దన్న పండేమన్నా తిన్నారా అన్నప్పుడు ఏం చెప్పాలి? ప్రభువా మాకు అర్థమైంది, తినొద్దన్న పండు తిన్నావు, మేము దేవతల వల్ల అవుతాం అనుకుని మమ్మల్ని మోసపుచ్చింది, మా కన్నులు తెరవబడతాయని మోసపుచ్చింది, ఈ మోసంలో చిక్కుకున్నాం ప్రభువా, అయ్యా మమ్మల్ని క్షమించయ్యా అని వచ్చి ఆయన పాదాల మీద పడితే నా దేవుడు ఏదన్నా చిన్న శిక్షతోని వాళ్ళని క్షమించునేమో. కానీ ఏమన్నారు తెలుసా? లాస్ట్కి ఆ తప్పంతా ఎవరిది? నీదే అన్నట్టుగా చేశారు. ఈ కాలం బిడ్డలు కూడా ఏం చేస్తున్నారు? నేను ఇట్లా కావడానికి కారణము నా తల్లి నా తండ్రి అని నిందించే వాళ్ళు లేరా? నా వీళ్ళే చక్కగా ఉంటే నువ్వేం చేసావమ్మా నాకు, నాన్న నువ్వేం సంపాదించావు నాన్న అని నాన్నలను తల్లులను నిందించేటువంటి లేరా? కష్టమోర్చి కన్నీరు గార్చి వారి కొరకు శ్రమపడి వారు తినకుండా వారు కొత్త బట్టలు వేసుకోకుండా బిడ్డలకు కొడుకులకు ఏ బట్టలంటే ఆ బట్టలు తెచ్చి ఇచ్చి వారి అవసరతలు, ఫోన్ అనగా ఫోను, సైకిల్ అనగా సైకిల్, టీవీ అనగా టీవీ, బండి అనగా బండి, ఏదంటే అది కొనిచ్చి అప్పుల పాలై చివరికి నిందల పాలైన తల్లిదండ్రులు లేరా? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అవ్వ అంటుంది, ఆదాముని అడిగాడు, ఆదాం ఏం చేస్తావు నువ్వు చెప్పు అనంటే, అయ్యా నాకేం తెలియదు, నువ్వు చదవమ్మా మాట.
నీవు చేసినది ఏమిటి అని అడగగా,
9వ వచనం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను.
నీవు ఎక్కడ ఉన్నావని అందుకతడు, నేను తోటలో
అందుకతడు, నేను నీ తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా ఉంటిన, అంటే నేను పాపిగా ఉన్నాను అని నాకు అర్థమైందని నేను భయపడి దాక్కుంటున్నా నేను.
నీ సర్పము వినినప్పుడు దిగంబరునిగా భయపడి దాక్కొంటినను.
అందుకు ఆయన, నీవు దిగంబరివని, అంటే కన్నులు తెరవబడ్డాయని చెప్పండి.
నీవు దిగంబరుడవని నీకు తెలిపిన వాడెవడు?
తెరవబడ్డాయి. ఏంటి? వీరు దిగంబరులు అన్న విషయం అప్పటి వరకు వారికే తెలియదు. కానీ ఆ కన్నులు తెరవబడగానే దిగంబరము, పాపములో ఉన్నామన్నటువంటి ఆలోచన వారికి తెలిసింది. అందుకే అంటున్నాడు దేవుడు, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు?
నీవు
నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన మాటను వారు ధిక్కరించారు.
నీ
అది పాపమైపోయింది.
వృక్ష ఫలములను తింటివా అని అడిగెను.
వృక్ష ఫలములను తింటివా అని అడిగాను. అందుకు ఆదాము ఏమనాలి?
అందుకు ఆదాము,
దేవుడు అడిగిన క్వశ్చన్ ఏంటిది? నీవు దిగంబరిగా ఉన్నావన్న విషయం నీకు ఎవరు చెప్పారు? ఒకవేళ నేను తినవద్దనిన పండు నువ్వేమైనా వృక్ష ఫలాలను తిన్నావా? Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. నేను నీకు తినవద్దనిన పండు వృక్ష ఫలములను నీవేమైనా తిన్నావా అన్నటువంటి మాటకు ఈయన చెప్పాల్సిన మాట తిన్నావా లేదా, తింటే ఎందుకు తిన్నావా అని అడిగినప్పుడు చెప్పాలి. కానీ ఈయన ఏం చెప్తున్నాడు?
అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన
అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే.
ఈ స్త్రీయే ఆ ఫలము
ఎవరిని బ్లేమ్ చేస్తున్నాడు? ఈ స్త్రీయే లేకపోతే ఈ దినం నేను పండు తినటోనే కాదు, మరి స్త్రీని ఇచ్చింది ఎవరు? నువ్వే. ఎవరి మీద పెడుతున్నారండి? దేవుని మీద పెడుతున్నాడు. తప్పు చేసింది నువ్వైతే నింద పెట్టేది దేవుని మీదనా? మరి దేవుడు ఎంత ఓపిక కలవాడు, అంత తొందరగా కోపపడడని చెప్పండి. జాగ్రత్త, అంత తొందరగా కోపపడడు. నాకేం జరగట్లేదు అని అనుకుని ఎప్పుడు విడిచిపోవద్దండి. ఒక రోజు ఉంటుంది, దేవుడు మాటతో చెప్పేంత వరకు చెబుతాడు, ఆయన కలగ చేసుకుని దెబ్బ కొట్టేంత వరకు చూసుకోకూడదు. దేవునికి విడిచి తిరుగుతున్నావచ్చు, దేవుని విడిచి తిరుగుతున్నావచ్చు, అది ఒక రోజున దెబ్బ కొట్టిందంటే ఆ గాయము మానేంత వరకు టైం పడుతుందండి. ఇలా నీ గాయము మానుతుంది. ఆమేన్. ఇక బ్రతకాల్సిన బ్రతుకు దేవుని కొరకు, ఇక వెనక అడుగే వేయకూడదు. హల్లెలూయా. అవ్వ వల్ల వచ్చింది పాపం అని చెప్తుంటే మళ్ళా దేవుడు ఏమంటున్నాడు? అవ్వతో మాట్లాడుతున్నాడు. చదవమ్మా. అందుకు 12వ వచనం, ఆదాము నాతో నుండుటకు
దేవుడనే అందుకు ఆదాము, నీవు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటిననెను.
ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటినన్నాడు. అంటే నా బుద్ధి ఏం లేదు, నా వల్లేం కాదు, నువ్వు ఇచ్చినది ఆమె, నువ్వు ఇచ్చినావు కాబట్టి ఆమె దగ్గర నుంచి నాకు తెచ్చిస్తే నేను కొన్ని తిన్నాను అని అంటున్నాడు. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, అమ్మా నువ్వు చేసినది ఏమిటని అడగగా ఆ స్త్రీ ఏమంటుంది?
నీవు చేసినది ఏమిటనియు,
స్త్రీ చెప్పే సమాధానం చూడండి.
సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను.
కొంతమంది మీరు చెప్పండి, కొంతమంది ఆడళ్ళు ఉంటారు, ఏది చక్కగా చెప్పారని చెప్పండి. ఇది ఒక జోక్, ఇది జోకా నిజమో? కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు చెప్పండి, కొంతమంది స్త్రీలు ఉంటారు, ఏది చక్కగా చెప్పరు, ఏది ఒప్పుకోరు. ఏమ్మా ఏంది కూరంతా ఉప్పు ఏ కూరంతా ఇట్లుంది అంటే, నేను మంచిగా వండినా కానీ నువ్వుకే చక్కగా పోక పక్కనోళ్ళ మీద నెట్టేస్తుంటారు, పక్కనోళ్ళ మీద నెట్టేస్తుంటారు. ఈ స్త్రీ ఏం చేసిందండి?
సర్పం నన్ను
సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిని. నన్ను మోసపుచ్చింది కాబట్టి నేను తిన్నాను. మరి ఏది మీ క్షమాపణ? ఏది మీ పశ్చాత్తాపం? ఏది? ఒకరి మీద నెట్టడానికే లాస్ట్కి ఆదామును శపించాడు, అవ్వను శపించాడు, పామును శపించాడు. సాతానుడు పెట్టే శోధనల వలన, శ్రమల వలన మన జీవితాలు పాడు చేసుకోవద్దండి. వాడిని ఎదిరించాలి. చెప్పండి, ఎక్కడ ఇక్కడ ఎదిరించచ్చా? ఎవరు నువ్వు? ఈ తోటలోకి ఎలా వచ్చావు? దేవుడు ఆదామునైనా నన్ను అవ్వనైనా మా ఇద్దరిని కదా కలుగజేసింది, మూడో వాడిగా నువ్వెవడొచ్చావు? నేను ప్రభువుకు చెప్తానొచ్చుగా, కంచి బయటికి నడువు అనొచ్చుగా. ఈ పండ్లు చెట్టు తినాలా అన్నప్పుడే నువ్వేం చెప్తున్నావు, మా దేవుడిని అడిగి చెప్తా, బయటికి వెళ్ళిపోనొచ్చుగా. ఈ ధైర్యం లేదండి. వింటే చెప్పుడు మాటలు వింటే నాలంటోళ్ళు ఎక్కువ ఉంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏం తెలుసా? మంచి మాటలు వింటే ఓకే, చెప్పుడు మాటలు పెట్టుకున్నావు విన్నావు అనుకో కొంపలు కూలిపోతుంటాయండి. నీకు అర్థమవుతుంది వీళ్ళు చెప్పేది మంచా చెడా, వీళ్ళు నీ మీద చూపెట్టేది నిజమైన ప్రేమనా లేకపోతే విషపూరితమైన ప్రేమనా తెలుస్తుందా? తెలియదు మీ అందరికి తెలుస్తుందా? అది గ్రహించుకోవాలండి. ఆదాము అవ్వలు పడిపోయారు, కానీ యేసయ్య శోధనలో మూడు రకాల శోధనలు. ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకొని తినంటే యేసయ్య దాన్ని ఎదిరించాడు. ఎలా ఎదిరించాడు తెలుసా? మానవుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు పో అనగానే దెబ్బకు నోరు మూసిందండి సైతాన్. ఎందుకంటే బతకాలంటే రొట్టెలు కాదు, దేవుడు ఒక మాట చెప్తే చాలని ఆ వాక్యంతో ఎదిరించాడు, అది పారిపోయింది. రెండోది ఏ విధమైన శోధన వచ్చిందండి? కొండ మీదకి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి అక్కడి నుంచి ప్రజలందరినీ చూపెట్టింది. చూపెట్టి ఏం చేసింది? నువ్వు నాకు సాగిల పడితే ఈ రాజ్యమంతా నీకు ఇస్తాను యేసయ్య అన్నాడు. దేవునికి మాత్రమే ఆరాధన, దేవునికి మాత్రమే సాగిలపడాలని దేవుని వాక్యం ఉంది. ఎలా జయిస్తున్నాడండి మీరు చెప్పండి? వాక్యము ద్వారా. ఈ దినాల్లో వాక్యము వినడానికి రాని ప్రజలారా, నీవు సాతానుని ఎలా జయిస్తావు? వాక్యము తెలవని బిడ్డలారా, రేపు దేవుని రాజ్యంలో ఎలా ప్రవేశిస్తావు? వాక్యోపదేశము ప్రకటించబడుచుండగా విననొల్లని ప్రజలారా, సంఘములతో ఆత్మ చెబుతున్న మాట విననొల్లని ప్రజలారా, రేపు దేవుని సన్నిధానంలో నువ్వు ఎలా నిలబడతావు అని దేవుడు అడుగుతాడండి. Praise the Lord. Hallelujah, hallelujah. యేసు ప్రభు అంటున్నాడు, దేవునికి మాత్రమే సాగిలపడాలి అని చెప్పినప్పుడు అక్కడి నుంచి సాతాను వెళ్ళిపోయిందండి. రెండవది వచ్చేసి ఏం చేసింది? నువ్వు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి దూకు, దేవదూతలు వచ్చి నిన్ను పట్టేసుకుంటారు. కొంతమంది ఉంటారండి, మీ దేవుడు బతికించడా, మీ దేవుడు ఇది చేయడా? హేళనగా దేవుడు బతికించాల్సినోడు బతికిస్తాడు. ఈ లోకంలో మరణిస్తాడేమో, కానీ నిత్య జీవంలో మరలా బ్రతుకుతాడు. దేవుని ప్రణాళిక అదండి, ఎల్లప్పుడూ దేవునితో బ్రతికుండాలని. ఈ లోకంలో దేవుని అంగీకరించిన ప్రజలు ఇక్కడ మరణించి రక్షణ మార్గము పొందకపోతే వాళ్ళకు మార్గం ఎక్కడుంది? నరకాగ్ని, ఆ చీకటిలోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వారి పాపములకు క్షమాపణ జరగలేదు. వారు చెల్లించాల్సిన బలి యేసయ్య చెల్లించాడు. ఆ బలి పూజలో వాళ్ళు పాల్గొనలేదు కాబట్టి, వారి పాపములకు క్షమాపణ కలగలేదు కాబట్టి వారు నరకాగ్నికి వెళతారు. ముగింపు పాఠం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు చెబుతున్నాడు, అపవాదిని మీరు ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. ఎలా ఎదిరించాలి? జీడి గింజలు గట్టి కాదు. ఎలా ఎదిరించాలి? బండికి నిమ్మకాయలు కట్టి కాదు. ఎలా ఎదిరించాలి? ఇంటి ముందు చీపురు కట్టేసి కాదు. ఎలా ఎదిరించాలి?
వాక్యము ద్వారా ప్రార్థన.
Praise the Lord. ఎలా? వాక్యం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఆశ పడుతుందండి. ఇల్లు కట్టిన ఆశ పడుతుంది. మేకను కోసి బలిచ్చి కాదు, కొబ్బరికాయ కొట్టి బలిచ్చి కాదు, ఒక ప్రార్థన ద్వారా జయించు. మేకను కోసుకొని తినాలంటే నీ కోసం కోసుకో. హల్లెలూయా. దేవుని దగ్గర దేవుని పేరు చెప్పి కొబ్బరికాయలు కొట్టడం కూడా తప్పే తెలుసా?
ఈ మధ్యలో ఎవరైనా కొబ్బరికాయలు కొట్టారా? నేనైతే కొట్టినా. ఎవరు కొట్టాను తెలుసా? నెలకొక కొబ్బరికాయ కొడతా. ఎవరికో తెలుసా? నా పేరు చెప్పుకొని నాకే కొట్టుకుంటా. దేవునికి స్తోత్రం.
కొట్టుకొని తింటాం, కొట్టుకొని తింటాం.
అమ్మా కొట్టుకొని నీళ్లు తట్టుకొని తాగి ఆ కొబ్బరికాయ తింటా, పక్కన వాళ్ళకు పెడతాను. మా అమ్మ అంటది, ఈ దేవుని కొట్టరాదు, దేవమాత కొట్టరాదు, ఆరాధన చెల్లాల్సింది ఒక యేసు దేవునికి మాత్రమే. ఆయన కొబ్బరికాయలు కొట్టమని చెప్పలేదు, అగరబత్తులు పెట్టమని చెప్పలేదు. కానీ ఏమన్నాడు? నీ విరిగి నలిగిన నీ హృదయముతో నువ్వు ప్రార్థన చెయ్యి. హల్లెలూయా. మీ ఇంట్లో ఎంతమంది అగరబత్తులు ముట్టిస్తారో తెలియదు, కానీ మా ఇంట్లో రోజుకు ఒక అగరబత్తిని ముట్టిస్తా. ఏంటి అగరబత్తి తెలుసా? దోమల బత్తి. హల్లెలూయా.
అందరం ముట్టించుకుంటున్నామయ్యా, అందరం ఆరు గంటలకే ముట్టిస్తాను మేము.
అమ్మా ఆ బత్తులు ముట్టి కానీ దేవుడని, దేవమాత అని, ఇంకెవరో పునీతులని, క్రైస్తవులని, వీళ్ళు ప్రవక్తలని, పునీతులని వాళ్ళకు కూడా పూజలు చెల్లించొద్దు అని దేవుని వాక్యం చెబుతుంది. దేవునికి చదవమది, దేవునికి చెందాల్సిన ఆరాధన దేవునికి మాత్రమే చెల్లాలి. మీరు ఆమేన్ చెప్పాలి. విన్న వారందరూ అవును అని ఒప్పుకున్న వాళ్ళు చెప్పాలి. వింటున్నారైతే అందరూ, ఒప్పుకున్నారైతే అందరూ.
నీ దేవుడైన యెహోవా.
వచనం చెప్పమ్మా, 8వ వచనం చదవండి.
8వ వచనం. కాబట్టి నీ దేవుడైన యెహోవా ప్రభునకు
నీ దేవుడైన ప్రభువునకు మొక్కి ఆయనను మాత్రమే సేవించాలి.
ఆయనను మాత్రమే సేవించవలెను.
అంతేనండి. కొంతమంది చెప్తుంటారు, అయ్యా పాస్టర్ గారు మా కొరకు ప్రార్థన చేయండి అని మీరు నాకు చెప్పారు. నాలో జీవం ఉన్నది, నేను జీవము కలిగిన వాడను కాబట్టి సజీవుడైనటువంటి దేవునికి నేను ఏం చేస్తాను? ప్రార్థన చేస్తాను. చచ్చిపోయిన వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి కొరకు నువ్వు చచ్చిపోయి ఆయనను మృతలోకంలో ఉన్నప్పుడు పునీత Srawon Paul గారు మా కొరకు దేవుని ప్రార్థన చేయండి అంటే నాకే దిక్కు లేదు ప్రార్థన చేయడానికి. సచ్చాక మనం ప్రార్థన చేస్తామండి. శవం పోయి మట్టి పురుగులు తింటా ఉంటుంది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. నేను చెప్పాలనుకున్న పాఠం ఏంటి తెలుసా అండి? ఏ ఒక్కరికి నువ్వు రికమెండేషన్ ప్రార్థన కూడా అవసరం లేదు. దేవునికి డైరెక్ట్ నువ్వు పరిశుద్ధాత్మ సహాయముతో తండ్రి కుమార పరిశుద్ధాత్ముడైనటువంటి పరలోకపు తండ్రికి యేసుక్రీస్తు నామములో నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు నీ ప్రార్థన యోగ్యముగా ఉంటది. నీ దేవుడైన యెహోవాకు మాత్రమే మొక్కు.
హల్లెలూయా. ఈ కాలంలో చాలామంది యూట్యూబ్లో చూసినట్లయితే మీ క్రైస్తవులలో కూడా చాలామంది విగ్రహారకులు ఉన్నారు, విగ్రహాలను మొక్కుతున్నారు, బొమ్మలు పెట్టి బొమ్మలకు మొక్కుతున్నారు అంటున్నారు. రహదారి మాతని రహదారికి పెట్టారు అని రకరకాలని చెప్పి విమర్శిస్తున్నారు. ఎందుకు? మీరు వాక్య ప్రకారం జీవిస్తలేరని వాళ్ళే హెచ్చరిస్తున్నారు. యేసు ప్రభు ఏమన్నా సైతానా నిన్ను ఎదిరించడానికి నేను నాకు ఆయుధాలు ఉన్నాయన్నాడా? ఒక మాట చెప్పాడంటే ఆ మాటలన్నీ చెప్పిన తర్వాత 13వ వచనం, అపవాది ప్రతి శోధనను ముగించుకొని కొంతకాలం ఆయన విడిచిపెట్టిపోయిందట. ఆమేన్. చప్పట్లు కొట్టండి ఒకసారి. అపవాది అయిన సాతాను నీతోని నేను గెలవను, చెప్పండి, అది గెలవదు అని చెప్పి వెళ్ళిపోవాలి. తన తట్ట బుట్ట చదువుకొని వెళ్ళిపోవాలా. కొంతకాలం వెళ్ళిపోయిందట. రోమపత్రిక 16:20 ప్రకారం అంటున్నాడు, సాతానును శీఘ్రముగా నీ పాదముల కింద చితక త్రొక్కుతాడు. అంటే నీ కాళ్ళకంత బలం ఉందండి. ఎందుకు తెలుసా? నీవు దేవుని రూపంలో ఉన్నావు, నువ్వు దేవుని పోలికలో ఉన్నావు, ఆయన రక్షణ పాత్ర పట్టుకున్నావు, బాప్తిజం తీసుకున్నావు, పరిశుద్ధాత్మను పొందుకున్నావు, ప్రార్థన పరుడుగా ఉన్నావు, వాక్యము తెలుసుకున్నావు, తెలుసుకున్న వాక్య ప్రకారం నడుస్తున్నావు, నడుస్తున్న జీవితము ఆయనతో నువ్వు నడుస్తున్నావు. కాబట్టి పాతాళలోక ద్వారములు నీ ఎదుట నిలువ నేరకుండా ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, నీ ఆరాధన ఎవరికి అయ్యా? ఈ కాలం భక్తులు కొంతమంది ఉంటారు, వాళ్ళు ప్రేరేపించిన మొక్కొద్దండి, ప్రేరేపించిన మొక్కొద్దు. మా దగ్గరికి ఒక ఆయన వచ్చాడు, వచ్చి ఏదో పునాది వేయాలంటే కొబ్బరికాయలు కొట్టి అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ పెట్టి మొక్కి ఇలా కొడుతున్నాడు. నేను చెయ్యనమ్మా అని చెప్పాను. మా అమ్మ ఏమంటుంది తెలుసా, వాళ్ళకంటే నువ్వు పెద్ద పాస్టర్వా? ఎవరికంటే? ఫాదర్ కంటే పెద్ద పాస్టర్వా? పెద్ద చిన్న డబ్బును బట్టి కాదండి, దేవునిలో నీవు నిలిచి ఉన్న విధానమును బట్టి నువ్వు గొప్పవాడవా చిన్నవాడవా అనేది దేవుడు చూస్తాడు. తూకము ఆయనది. చెప్పండి, లోకం నిన్ను తూచితే, చెప్పండి, నిన్ను చిన్నగా చూస్తే, విధవరాలు అని చిన్నగా చూస్తే, అయ్యో ఈమెకి ఏమి లేదని చిన్నగా చూస్తే, ఆస్తి లేదని చిన్న చీపుగా చూస్తే దిగులు పడకు. ఒక దినం రోజున వాళ్ళే నీ చేతి అడుక్కు తినేదానికి రావచ్చు.
అంటే దేవుడు చీప్గా చూసేటోళ్ళని ఎట్లా తక్కువ వాళ్ళ గర్వం అణుస్తాడు. ఒకరిని తక్కువ చూసేటోళ్ళ గర్వం ఎప్పటికైనా అణుస్తాడండి. లేదయ్యా, ఒక ధనవంతుడు ఉన్నాడు, మంచిగా భయభక్తులు కలిగి ఉన్నాడు, వాడిని దేవుడు అణచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన అణిగి మణిగి దేవుని కొరకు బ్రతుకుతున్నాడు కాబట్టి దేవుని నామాన్ని బట్టి ఆయన ఇంకా ఘనపరచబడుతుంటాడు. మరి ఎవరు అణచబడతారంటే గర్విష్ఠులు అణచబడతారని చెప్పండి, కొండెగాళ్ళు అణచబడతారని చెప్పండి, సైతాను బుద్ధులున్న వాళ్ళు అణచబడతారని చెప్పండి, దేవుని ప్రజల్ని పాడు చేసేటోళ్ళు అణచబడతారని చెప్పండి. చెప్పట్లేరు? ఇష్టమా వాళ్ళంటే? అందరికీ ఇష్టమే, యేసయ్య కూడా ఇష్టమే. పాపం వాళ్ళు మారితేనే కదా మరి. మార్పు చెందకుండా యేసయ్య పరిగెత్తుకొని ఎత్తుకొని అత్తుకోలేడు. వాళ్ళు మారు మనసు పొందితే, తప్పిపోయిన కుమారుడు తప్పు తెలుసుకొని తండ్రి దగ్గరికి వస్తే తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకున్నాడు, దగ్గరికి వచ్చాడు. కాబట్టి వాళ్ళు రావాలండి దేవుని దగ్గరికి, వాళ్ళు మారు మనసు పొందాలండి దేవుని దగ్గరికి వచ్చి. వాళ్ళు చేసిన పాపం వారు ఒప్పుకొని విడిచి పెడితేనే వాళ్ళు వర్ధిల్లుతారు. ఇక్కడ ఏమి నేర్చుకోవు, ఇక్కడ దేవుడు వద్దు, ఇక్కడ నా ఇష్టం ఉన్నట్టు బతుకుతా, సచ్చాక ఎక్కడికి పోతా? అది నరకాగ్నిలోకి వెళ్తామండి. ఈ లోకమును మించిన లోకం ఇంకొకటి ఉంది. ఆ లోకంలోకి వెళ్ళాలంటే ఈ భూమి మీద నువ్వు సాతాన్ని జయించాలా, దేవునితో నడవాలి, దేవుని ప్రణాళిక ప్రకారం జీవించాలి, వాడిని జయించి దేవుని మహిమకు పాత్రగా ఉండాలి. దేవుడు పరలోక రాజ్యము ఎత్తబడడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఒక నిర్ణయం చేసుకోండి అంతే. ప్రభువా, ఏమి ఉన్నా లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా ప్రభువా, డబ్బు ఉన్నా లేకున్నా, ధనము ఉన్నా లేకున్నా, అందము ఉన్నా లేకున్నా, ఐశ్వర్యం ఉన్నా లేకున్నా, పేరు ప్రఖ్యాతలు ఉన్నా లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా, నేను
ఎవరు?